ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇక్కడ మనం ప్రతి వారం రాశి ఫలాలు మాత్రమే కాదు, దేవుని ఆశీస్సులు కూడా ఎలా పొందాలో కూడా తెలుసుకుంటాం. ఇవాళ మనం తెలుసుకుందాం వృశ్చిక, ధనస్సు, మకర రాశుల అక్టోబర్ 4వ వారపు ఫలాలు. అంటే అక్టోబర్ 21 నుండి 27 వరకు ఎలా ఉన్నాయో రాశి ఫలాలు తెలుసుకుందాం. ఈ వారం ఈ మూడు రాశుల వారికి ఏవేవి మార్పులు సంభవిస్తాయో కూడా చూసేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మీ రాశి ఫలాలు ఏంటో పూర్తిగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మొదటగా వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి అధిపతి కుజుడు. ఇక విశాఖ నక్షత్రం 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల కింద జన్మించిన వారే వృశ్చిక రాశి వారు. ఇక ఈ వారం వృశ్చిక రాశి వారి జీవితంలో కొత్త ఆరంభాలు, కొత్త ఆలోచనలు రానున్నాయి. ఇటీవల కాలంలో ఎదురైన అడ్డంకులు కూడా ఇప్పుడు తొలగిపోనున్నాయి. ఇక మీ మనసులో కొంత సానుకూలత, ధైర్యం కూడా పెరుగుతుంది. పని విషయంలో మీ ప్రతిభను అందరూ గుర్తించే సమయం కూడా రానుంది. మీ మీద ఉన్న విశ్వాసం పెరుగుతుంది. మీ మాటకు కూడా విలువ పెరిగే సమయం ఈ నాలుగో వారంలోనే ఉంటుంది. ఇక ఉద్యోగ వ్యాపారంలో ఈ వారం మీరు ముందుకు దూసుకెళ్తారు. కొత్త ప్రాజెక్టులు, కొత్త ఆలోచనలు కూడా విజయవంతం కావడానికి చాలా అవకాశాలు కూడా ఉన్నాయి. కొంత సమయం తీసుకొని పనులు ప్లాన్ చేస్తే ఫలితాలు కూడా చాలా బాగుంటాయి. ఇక ఆర్థికంగా అనుకోని ఖర్చులు ఉన్నా అవి మంచికే దారితీస్తాయి. పెట్టుబడులు కొంచెం జాగ్రత్తగా చేయండి. పాత బాకీలు కొంతవరకు తగ్గుతాయి. ఇక ప్రేమలో ఉన్నవారు మనసులోని అనుమానాలను వదిలి విశ్వాసంతో ముందుకు సాగండి. వివాహితులకు శాంతి, సౌఖ్యం అన్నీ లభిస్తాయి. ఇక ఆరోగ్యపరంగా శరీర మానసిక అలసట తగ్గించుకోండి. ధ్యానం లేదా ప్రాణాయామం చేయడం వలన మీకు మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఇక ఏం పరిహారం చేసుకోవాలి అంటే ఇంకా మంచి ప్రయోజనాల కోసం సోమవారం లేదా మంగళవారం రోజున శివాలయంలో పాలు మరియు తేనెతో అభిషేకం చేయండి. అలా చేయడం వలన నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ధనం, ఆరోగ్యం అన్నీ కలుగుతాయి. ఇక మీరు ఆ వారంలో తెలుపు రంగులు వేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నించండి. ఇక మంగళవారం అయితే మీకు మంచి రోజు. ఇక శుభ సంఖ్య ఏంటి అంటే 9.
ఇప్పుడు ధనుసు రాశి వారి ఫలాల గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి, ఈ రాశి రాశి చక్రంలో 9వ రాశి. దీనికి అధిపతుడు గురుగ్రహం. ఇక మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం కింద జన్మించిన వారే ధనుసు రాశి వారు. ఇక ఈ వారం ధనుసు రాశి వారికి అదృష్టం, అభివృద్ధి, సంతృప్తి మూడు ఒకేసారి లభించవచ్చు. మీ ప్రయత్నాలు ఫలితమిస్తాయి. మీరు చేసిన కష్టం వృధా కాదని ఈ వారం నిరూపిస్తుంది. ఇక పని వ్యాపార రంగంలో సీనియర్ల నుంచి ప్రశంసలు, కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. కొత్త అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ వాటిని మాత్రం వదులుకోకండి, సరిగ్గా ఉపయోగించుకోండి. ఇంకా ఫలితాలు కూడా మంచిగా దక్కుతాయి. ఇక మీ మాటకు గౌరవం పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశం కూడా ఉంది. ఇక ఆర్థికంగా అయితే పాత బాకీలు అంటే ఎప్పటి నుంచో వసూలు కాని బాకీలు కూడా వచ్చే అవకాశం ఉంది. కొత్త ఆదాయం కూడా లభించవచ్చు. వ్యాపారం చేసేవారికి ఈ వారం మంచి ఆర్డర్స్ మరియు లాభాలు కూడా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ప్రేమ జీవితం, మీ భాగస్వామితో సంబంధం బలపడుతుంది. కొత్త జంటలకు శుభవార్తలు రావచ్చు. పెళ్లి సంబంధాల కోసం ప్రయత్నించే వారికి మంచి సమయం ఇదే. ఇక కుటుంబం, సామాజికంగా పెద్దల ఆశీస్సులు మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. దూర ప్రయాణం లేదా యాత్రలు చేయవచ్చు. ఆధ్యాత్మిక ఫలితాలు కూడా పొందవచ్చు. ఇక పరిహారం ఏం చేయాలి అంటే ఇంకా ప్రయోజనాల కోసం గురువారం నాడు పసుపు వస్త్రధారణ చేసి దత్తాత్రేయ స్వామిని లేదా సాయిబాబా వారిని పసుపు పూలతో పూజ చేయండి. ఆశ్చర్యకరమైన మార్పులు కూడా జరుగుతాయి. ఇక పసుపు రంగు దుస్తులను ధరించడానికి ఎక్కువ ప్రయత్నించండి. ఇక గురువారం రోజు మీకు మంచి రోజు. ఇక శుభ సంఖ్య వచ్చేసి 3. ఇక ఇప్పుడు మకర రాశి వారి ఫలాల గురించి తెలుసుకుందాం. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశికి అధిపతుడు శనీశ్వరుడు. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల క్రింద జన్మించిన వారే మకర రాశి వారు. ఇక ఈ వారం మీరు సంతృప్తి, శాంతి, విజయాలు అన్నీ అనుభవించే సమయం. ఇక చాలా రోజులుగా మీరు చేసిన కృషి ఇప్పుడు ఫలితాన్నిస్తుంది. సీనియర్లు అంటే మీ పాత వాళ్ళు, కుటుంబ సభ్యులు మీ కష్టాన్ని గుర్తించి ప్రశంసించే సమయం ఇదే. ఇక ఉద్యోగంలో ఉన్నవారికి మీ ప్రతిభకు గౌరవం లభిస్తుంది. కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. కొంత ఒత్తిడి ఉన్న ఫలితం మాత్రం మీ పక్షంలోనే ఉంటుంది. ఇక వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందాలు కూడా రావచ్చు. ఇక ఆర్థిక పరంగా అయితే ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడులు కూడా సక్సెస్ అవుతాయి. కొత్త సంపాదన మార్గాలు కూడా రావచ్చు. ఇక ప్రేమ సంబంధాలు, కుటుంబ పెద్దల ఆమోదం కూడా లభిస్తుంది. వివాహితులకు అనుబంధం బలపడుతుంది. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే శక్తి పెరుగుతుంది. చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా జాగ్రత్త పడండి. ధ్యానం, జపం, ఆధ్యాత్మికతలో ఆసక్తి పెరుగుతుంది. ఇక పరిహారం ఏం చేయాలి అంటే శనివారం రోజున శనిదేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. అలా చేయడం వలన కష్టాలు తొలగి జీవితంలో శాంతి, స్థిరత్వం, ఆనందం కూడా వస్తుంది. ఇక మీరు ఈ వారంలో నీలం రంగు వస్తువులను వేసుకోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇక మీకు శనివారం వచ్చేసి శుభదినం. ఇక శుభ సంఖ్య వచ్చేసి 8. చూసాం కదా అండి ఈ వీడియోలో వృశ్చిక, ధనస్సు, మకర రాశుల వారికి ఈ అక్టోబర్ 4వ వారం అంటే అక్టోబర్ 21 నుంచి 28 వరకు కొత్త మార్పులు, మంచి ఫలితాలు, ఆధ్యాత్మిక శాంతి ఇచ్చే సమయం. భగవంతుడి దయతో మీ ప్రయత్నాలు ఫలించి మీ జీవితంలో సంతోషం నిండిపోవాలని మనసారా కోరుకుంటుంది మీ ములుగు దివ్య జ్యోతిష్యం. జై జై శ్రీ మహాదేవ. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే గనక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో, మీ కుటుంబ సభ్యులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ రాశి ఏంటో కామెంట్ బాక్స్లో కంపల్సరీ మీ రాశి నేమ్ కూడా రాయండి. Thank you so much for watching.